Hi friends, welcome back to our channel. ఈ రెడీమేడ్ డ్రెస్సులు అయితే నాకు ఒక కస్టమర్ ఇచ్చిందండి. ఒక 3 డ్రెస్సెస్ ఇచ్చింది. అవి ఎలా ఫిట్టింగ్ తోటి నేను స్టిచ్ చేసాను చూపిస్తాను. స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనకు ఇలా ఉంటాయి కదా, మెజర్మెంట్ ఇచ్చింటుంది కదా, అమ్మాయి అయితే చాలా బక్కగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, చెస్ట్ లూజ్ చూసుకోండి, అంటే మెజర్మెంట్ ఇచ్చింటుంది కదా. మనకు రెడీమేడ్ అయితే చాలా లూజుగా ఉంటాయండి, లూజు కుట్టేస్తారు, మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటేది ఉంటుంది కదా. ఇలా చూడండి, 7 17 అయితే వచ్చిందనమాట చెస్ట్ లూజు ఒరిజినల్ అనమాట. ఇప్పుడు దీని లూజ్ ఎంత ఉందో చూసుకోండి. చూడండి, దాదాపు 21 ఇంచెస్ వచ్చింది. ఎక్స్ట్రా చూడండి, 17కి ఎక్కడ, 21 ఎక్కడ, 2 ఇంచెస్ 2 ఇంచెస్ అయితే లూజ్ ఉందన్నమాట. చాలా బక్కగా ఉంటుంది అమ్మాయి. ఇలా రెడీమేడ్ తీసుకొని సెట్ కావన్నమాట వాళ్ళకి, బెట్టుగా ఎట్లనో అనిపిస్తాయి కదా. అలానే వేసేసుకుంటే కొంచెం బొద్దుగా ఉన్నది అనుకోండి, ఓకే పర్వాలేదు. కొంతమంది మరీ కరెక్ట్గా ఫిట్టింగ్ ఉండాలంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా సెట్ చేసుకోండి, సెట్ చేసి ఇవ్వచ్చు మనం. ఇలా 2 ఇంచెస్ 2 ఇంచెస్ అయితే అటు 2 ఇంచెస్, ఇలా 2 ఇంచెస్ తీసుకోండి. ఇప్పుడు చెస్ట్ దగ్గర ఇప్పుడైతే ఒక మార్కింగ్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నేనైతే మెజర్మెంట్ హ్యాండ్ని బట్టి నేను లూజ్ చేసేస్తా. ఇలా ఫస్ట్ అయితే ఇలా ఆ డాటను కలుపుకుంటూ కొంచెము నడుము దగ్గర కూడా చూసుకోండి, నడుము ఎంత ఉండేది కూడా మనకి ఇదే ఫిట్టింగ్ మీద కుట్టండి అని చెప్తారు కదా కస్టమర్స్, అలా మనం సెట్ చేసుకోవాలన్నమాట. సేమ్ మనము కొత్తగా పెట్టే కొలతలుగానే ఇలానే ఉంటాయండి. మనం డ్రెస్ కొలతలు కూడా సేమ్ కటింగ్ లైనింగ్ తీసుకొని కట్ చేస్తాం కదా, సేమ్ ఇలానే ఉంటుంది అనమాట. ఇలా కొంచెం క్రాస్ లాగా పెట్టేసి లాస్ట్ లైన్లోకి కలిపేసుకోవాలి స్టిచ్చింగ్. చూడండి, ఇలా లాస్ట్ వరకు మళ్ళీ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్చింగ్లోకి కలిపేసుకుంటూ మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే మనము స్టిచ్ చేసుకుందాము. సేమ్ మీకు ఎంత లూజ్ ఉంటుందో అంత పెట్టుకోండి. ఇలా 3 డ్రెస్సెస్కి అయితే నేను ఇలా మార్కింగ్ అయితే వేసుకున్న ఒక డ్రెస్ అయితే చూపిస్తాను మీకు. ఆ ఎక్స్ట్రా ఉన్నది కదా కట్ చేసుకోవాలి. 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఉంటుంది కదా, అంత అవసరం లేదు మనకు. 1 ఇంచ్ కట్ చేసుకోవచ్చు. 1 ఇంచ్ ఖర్చు ఉంచుకొని ఇలా కట్ చేసుకోవాలి. అంత ఖర్చున్న బాగోదండి డ్రెస్సెస్కి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ ప్రకారం నేనైతే మెజర్మెంట్ పెట్టి యువతలకు గీసాను కదా, అక్కడి నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. మీకు హ్యాండ్ ఎంత లూజ్ ఉంటుందో అంత పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా ఖర్చు అటు సైడ్ ఉంచేసి మనం ఎక్కడైతే మార్కింగ్ వేసుకుంటామో అక్కడి నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. కొంచెం కరువులాగా నడుము సన్నగా ఉంటుంది కదా, ఫిట్టింగ్ ఇలా కుట్టడం వల్ల నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఇలా కొంచెం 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 ఇలా తక్కువకు వచ్చేసి మనం ఎక్కడైతే స్టిచ్ ఉంటుందో అక్కడ కలుపుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటే మనకు ఇక గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు డ్రెస్ అప్పుడైతే లూజ్ కుట్టు అయితే ఒకటే వేసేస్తారు కదా రెడీమేడ్లు. ఇలా వేసుకోవడం వలన వాళ్ళకి ఎప్పటికీ కూడా చిరగదనమాట. ఇంకా ఇలా చూడండి, సేమ్ సెకండ్ కూడా కింది నుంచి వేసేస్తున్నా నేను. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మనం స్టిచ్ వేసిన నుంచే వేసుకుంటూ రండి ఒక స్టిచ్ అయితే. ఇక్కడ మధ్యలోకి వచ్చేసరికి మనం మార్కింగ్ ప్రకారము ఇలా వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా వేసుకున్నాం అనుకోండి, మనం స్టిచ్చింగ్ ఎలా చేస్తామో అలానే వచ్చేస్తుంది డ్రెస్. రెడీమేడ్ది అయినా కూడా మనం ఇలా సెట్ చేయడం వలన స్టిచ్చింగ్ మనం కుడతాం కదా, అలానే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి. బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి ఇవి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇంకొక కుట్టు కూడా వేసేసేయండి, ఎందుకంటే కస్టమర్ ఒకవేళ విప్పుకోవాలనుకున్న ఇంకొక స్టిచ్ ఉన్నదనుకోండి ఈజీగా వేర్ చేసుకుంటారు కదా. ఇలా రఫ్ అయితే చేసేసేయండి. ఓకేనా? చూడండి, నేను రెండైతే కుట్లు వేసానండి, మీకు చూపించలేదు. ఇప్పుడు ఒక 1 ఇంచ్ ఇలా కట్ చేసేయండి, ఎక్స్ట్రా ఉంది కదా ఖర్చు. అటు సైడ్ కూడా అలానే కట్ చేసుకొని దానికి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అలా ఉంచొద్దు, ఓపెను స్టిచ్ అయితే వేయాలన్నమాట కట్ చేసి.